Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితురాలు, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఏ నక్షత్రాల వాళ్ళు ఏ గణాలకి సంబంధించిన వాళ్ళు అనేది చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. రాక్షస గణం గురించి మాట్లాడుకున్నాం, మా దేవగణం గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇక manushya ganam, మనుష్యులు అంటే మనుషులు. మరి ఈ మనుష్య గణానికి అంటే దేవతా గణమైనా పర్వాలేదు, రాక్షస గణమైనా పర్వాలేదు, కానీ మనుషులతోనే అసలు సిసలు భయం అంతా కదా. భిన్న రుచులతో ఉంటుంది, ఏ మనిషి అయినా భిన్న రుచులతో ఉంటాడు. కాబట్టి అసలు మనుష్య గణానికి సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారు, ఏ నక్షత్రాల వాళ్ళు మనుష్య గణానికి వస్తారు ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారానండి.
తప్పకుండా నాన్న. మానుష గణము అని అంటే ఏంటంటే చాలామంది సుఖాలు ఎక్కువగా ఉంటాయి, మానుష గణంలో పుడతారు. అందరూ ఏమంటారు, కష్టాలు ఎక్కువ ఉన్న manushya ganam కాదు, సుఖాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు మానుష గణంలో పుడతారు. ఈ మానుష గణంలో పుట్టిన వాళ్ళందరూ సుఖాలు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్తో ఏ పని చేయరు, పక్క వాళ్ళు ఏం చెప్తే చేస్తూ ఉంటారు. ఒక చెప్పాలంటే ఒక చలివిడి ముద్ద, ఒక పసుపు ముద్ద తీసుకొని మనం ఇలా రౌండ్ చేస్తే అమ్మవారు అవుతుంది, రౌండ్గా ఇలా నొక్కి పెడితే గౌరమ్మ అవుతుంది అండి. ఆ పసుపుని ఎలా వాడుకుంటాం అలా ఉంటుంది, వీళ్ళతో అలా వాడుకోవాలి. చాలా వరకు క్రూరంగా ప్రవర్తించే వాళ్ళు ఈ manushya ganam వాళ్ళే. చాలామంది దేవతా శక్తులతో దైవ రూపాలుగా మారిన వాళ్ళు కూడా manushya ganam వాళ్ళే. తర్వాత మధ్యస్థంగా ఉండేవాళ్ళు కూడా manushya ganam వాళ్ళే.
అందుకే అన్నాను భిన్న రుచి అని.
భిన్న రుచులు. సో ఇన్ని రుచులుగా ఉండే లక్షణాలు ఏవైతే ఉన్నాయంటే అది manushya ganam.
రైట్,
సో ఈ manushya ganam ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ఏంటంటే ఏదో ఒక ఇన్ఫీరియారిటీతో బాధపడుతుంటారు, ఎక్కువగా ఉంటుంది.
ఇన్ఫీరియారిటీ ఉంటుంది
ఒక్కొక్కరు ఒక్కొక్క రకం జోన్. కొంతమందికి బయట మాట్లాడలేమని, కొంతమందికి కెమెరా ముందు మాట్లాడలేమని, కొంతమంది నేను నలుగురిలో మాట్లాడలేనని, కొంతమంది నేను అందరితో మాట్లాడినా నేను ఏమి చేయలేకపోతున్నానని, నేను అన్నీ చేసినా సరే నాకు మాత్రం డబ్బు రావట్లేదని, ఇలా ఏదో ఒక బాధ ఉండేది ఈ manushya ganam. ఏదో ఒక బాధ పెడుతూనే ఉంటుంది. ఎందుకు అంటే ఈ జన్మ వీళ్ళకి మొదటి జన్మ కాదు, అనేక జన్మలు ఉంది, ఇంకా బ్యాలెన్స్ ఉంది.
ఇంకా ఉందేనే
బ్యాలెన్స్ ఉన్న వాళ్ళే ఈ మానుష గణంలో పుడతారు. సో ఎన్నో జన్మలు బ్యాలెన్స్ ఉంటేనే మానుష గణంలో పుడతారు. ఎందుకంటే వీళ్ళు మానవులుగా, manushya ganam అంటే మానవులుగా అందరూ దేవగణం rakshasa ganam మానవులే, కాదని కాదు.
అంతే స్టెప్స్.
కాకపోతే వీళ్ళకి ఇక్కడ మోక్ష స్థానానికి దగ్గరగా ఉంటారు, మోక్షంలోకి వెళ్తారు, నెక్స్ట్ జన్మ లేకుండా ఉంటుంది.
అవును అవును
ఈ manushya ganam మాత్రం మొదటి జన్మ అవ్వచ్చు, ఇంకా జన్మలు ఉండొచ్చు, మొదటిగా అవ్వచ్చు, ఇంకా జన్మలు ఉండొచ్చు.
ఉండొచ్చు,
సో ఈ మొదటి జన్మ అయినప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి సుఖం ఎక్కువగా ఉంటుంది. మొదటి జన్మ కదా, నువ్వు ఏం చేస్తావు అని దేవుడు చూస్తూ ఉంటాడు.
ఇంకా ఏమి
సో ఆడింది ఆట పాడింది పాట అనేవాళ్ళు కొంతమంది ఉంటారు ఈ నక్షత్రంలో. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా భగవంతుడు వాళ్ళకి డబ్బులు ఎలాగ ఇచ్చాడు, ఐశ్వర్యం ఎలా ఇచ్చాడంటే ప్రతిదీ కౌంట్ అవుతుంది. సర్వంతర్యామి భగవంతుడు మనల్ని చూస్తూ ఉంటాడు. ఎన్ని రూపాల్లో చూస్తాడంటే అన్ని దిక్పాలలోని రూపాల్లోని 18 రూపాల్లో చూస్తాడంట మనని. ఈ 18 రూపాల్లో మనం పాపం చేసినా, పుణ్యం చేసినా, చెడుగా మాట్లాడినా, చెడుగా తిట్టినా, ఎవరిని ఏమైనా చేసినా అన్నీ చూస్తుంటారు. సో వీళ్ళని పసిపిల్లల్ని ఎలా అయితే మనం చిన్నపిల్లలు ఇంకా తెలియదు, పెద్ద అయితే వాళ్ళకి అర్థమవుతుంది అని అంటామో, అలా మానుష నక్షత్రాల వాళ్ళని భగవంతుడు అలా వదిలేస్తాడు. ఇంకా పసిపిల్లలు వీళ్ళు పెద్దవాళ్ళు అవ్వలేదు, ఇంకా చూద్దాం అని మెచ్యూరిటీ లెవెల్స్ రాలేదని అనుకుంటాం కదా, అలాగా వీళ్ళని వదులుతారు.
<chuckles>
అయితే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఎలా వాడుతాం అనేది ముఖ్యం. మన ఇంట్లో manushya ganam పిల్లలు పుట్టారు అనుకోండి, వాళ్ళకి మనం ఏ విధంగా చెప్తున్నాం అనేది ఇంపార్టెంట్.
Right
వీళ్ళ మీద నాయనమ్మ ఇంపాక్ట్ పడుతుంది, నాన్న ఇంపాక్ట్ పడుతుంది, అమ్మ ఇంపాక్ట్ పడుతుంది, తర్వాత తోబుట్టులు ఇంపాక్ట్ పడుతుంది, బయట సహజంగా ఉండే మనుషులది ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే ఎవరిని చూసి ఇన్స్పైర్ అవుతుందో తెలియదు, వీళ్ళు వాళ్ళు నచ్చినట్టు చెప్పాలి.
రైట్
అది manushya ganam వాళ్ళ నక్షత్రాలు.
right right రైట్. ఏ నక్షత్రాలు మానుష గణానికి సంబంధించిన నక్షత్రాలండి?
చాలా బాగుంటాయి నక్షత్రాలన్నీ కూడా. ఎందుకంటే వీళ్ళు చాలా విచిత్ర విచిత్ర విచిత్రాలుగా ఉండేవాళ్ళు.
అవునా?
ఎందుకంటే దీంట్లో పెయింటర్స్ ఉన్నారు, ఆర్టిస్ట్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, తర్వాత స్టోరీ రైటర్స్ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో ఉన్నారు ఈ నక్షత్రాల్లో అండి. భరణి నక్షత్రము, తర్వాత రోహిణి నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పూర్వ ఫల్గుని నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, తర్వాత పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, ఇవన్నీ కూడా మానుష గణాలే.
భరణి.
సో ఈ ఉత్తరాభాద్రను తీసుకుంటే వాళ్ళు ఒక మ్యాజిక్ లాగా మనుషులు మార్చేస్తుంటారు. అలాగే భరణి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏ విషయమైనా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ పని అవ్వాలంతే, మిగతా వాళ్ళ తర్వాత విషయం, ముందు మా పని అయిందా లేదని చూస్తుంటారు.
<chuckles>
సో వీళ్ళు మనకు చూడాలనుకుంటే చాలా అగ్రెసివ్గా కనిపిస్తారు, చాలా సెల్ఫిష్గా కనిపిస్తారు. వీళ్ళు అగ్రెసివ్గా ఉంటారు, సెల్ఫిష్గా ఉంటారు, ఏంట్రా వీళ్ళు అని అనుకుంటాం. కానీ వీళ్ళు అందరికీ హెల్ప్ చేస్తారు. కాకపోతే వీళ్ళు పెంచే విధానమే main important, brought up చాలా ఇంపార్టెంట్ కంపల్సరీగా.
brought up main రోల్ని ప్లే చేస్తుంది. ఓకే.
అలాగే రోహిణి నక్షత్రం చాలా ఎమోషన్తో ఉంటారు వీళ్ళు. సో వాళ్ళు ఏ ఎమోషన్కి బాండ్ అవుతున్నారు అనేది ఫస్ట్ మనం చిన్నప్పటి నుంచి వీళ్ళకి మైండ్ సెట్ చేయాలన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి మనం నేర్పించాలి పిల్లలకి అంటాం కదా, అది ముఖ్యంగా మానుషిక నక్షత్రాలకి.
రైట్.
మిగతా నక్షత్రాలు కష్టపడుతూ నేర్చుకుంటూ వెళ్ళిపోతారు. manushya ganam వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చిన్నప్పుడు ఏం చెప్పామో అదే మైండ్లో ఎప్పటికీ ఉంటుంది. ఒక 30 years కింద వాళ్ళ అమ్మగారు నువ్వు రోజు ఒక దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళాలి నాన్న అంటే, ఈ అబ్బాయి లైఫ్లో ఆ దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాడు. మరి పక్కనే దేవాలయం ఉంది, అప్పుడు లేదు ఊర్లో, ఇప్పుడు దేవాలయం పక్కన ఉందిరా వెళ్ళొచ్చు అంటే, లేదు మా అమ్మ ఆ ఊర్లో ఆ దేవాలయానికి వెళ్ళమని చెప్పింది, నేను అంత మైండ్లో పడుతుంది, చాలా స్ట్రాంగ్గా పడుతుంది.
అంతలా అంతలా మైండ్లో పడుతుంది. రైట్.
అయితే చేసి చెప్పే విషయాలు చాలా జాగ్రత్తగా వివరంగా చెప్పాలి వీళ్ళకి. చెప్తే మాత్రం 100% బ్రహ్మాండంగా వీళ్ళని ఒక మంచి బొమ్మలు శిల్పిలాగా తయారు చేయొచ్చు వాళ్ళని,
మంచి శిలలుగా <chuckles> ఖచ్చితంగా మార్చుకోవచ్చు.
అది మార్చుకోవచ్చు.
రైట్ రైట్.
అది
అయితే ఖచ్చితంగా ఈ మానుష గణంలో పుట్టినటువంటి వాళ్ళు ఏ విషయాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది?
ఏ ఎమోషన్కి బాండ్ అవ్వకూడదు అన్న వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదురు వాళ్ళు చెప్పేది పూర్తిగా వినాలి. వీళ్ళు ఏంటంటే ఒక మొండి వాదన ఉంటుంది వీళ్ళ దగ్గర. మా అమ్మ ఏం చెప్పింది అదే చేస్తాను, అది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కోసారి.
ఒక్కోసారి ఇబ్బంది.
నిజంగా అది అమ్మ ఆ రోజులో ఆ సిచ్యువేషన్ ఏం చెప్పిందో తెలియదు, కానీ అదే చేస్తా అంటే అదొక ఇబ్బంది. అది నేను జస్ట్ శాంపిల్ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నా. మామూలుగా ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న విషయం ఏంటంటే ఒకసారి ఒకదానికి లాగ్ అయితే దాని నుంచి మళ్ళీ బయటపడడానికి కష్టపడతారు, రాలేరు. ఆ తత్వాన్ని మార్చుకోవాలి.
మార్చుకోవాలి. ఏ దేవతారాధన దీనికి దోహదపడుతుంది, హెల్ప్ అవుతుంది ఈ మార్చుకోవటానికి?
ఖచ్చితంగా అమ్మవారి ఉపాసన, అమ్మవారే ఆ శక్తి రూపం. ఎందుకంటే తల్లి చెప్తేనే వీళ్ళకి బాగా మైండ్లోకి వెళ్తుంది ఈ నక్షత్రాలు అందరికీ.
<laughs>
తల్లి ప్రధాన దేవత వీళ్ళకి. సో అందుకని ఏంటంటే వీళ్ళు అమ్మవారిని ఆరాధన చేయడం ఎక్కువ, లక్ష్మీ అమ్మవారిని, దుర్గా అమ్మవారిని, పార్వతీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, అంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఎవరు అనిపిస్తే ప్రేరేపణ అనిపిస్తే వాళ్ళ ఆ దేవతల్ని.
రైట్.
కానీ మొత్తానికి శక్తి రూపం వీళ్ళకి చాలా అవసరం, శక్తి ఆరాధన చాలా అవసరం.
రైట్.
అంటే ఏంటంటే ఈ మానుషగణానికి తల్లి ఫస్ట్ చెప్తే తర్వాత వచ్చేది భార్య. అలాగే భార్యలు అయితే భర్తలు, వాళ్ళు చెప్పే మాట వినడం. ఓకే, వాళ్ళు చెప్పింది ఎందుకు మన కోసం చెప్తున్నారు, మన మంచిగా చెప్తున్నారు అనే విషయం ఏంటంటే వీళ్ళకి బయట వాళ్ళు ఎవరు రారు, ఇంట్లో వాళ్ళే, తోబుట్టువులు కానీ, చెల్లెళ్ళు కానీ, తమ్ముళ్ళు కానీ, లేకపోతే అక్క చెల్లెళ్ళు కానీ, అమ్మా నాన్న కానీ, లేదా భార్య, వీళ్ళే ఉంటారు వీళ్ళకి ఎక్కువ. ఈ manushya ganam అందరికీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళని నమ్ముతారు, బయట వాళ్ళు వీళ్ళు నమ్మలేరు. వీళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారంటే అమ్మ వాళ్ళు నిజంగా మనల్ని మోసం చేస్తే వాడు మహా స్నేహితుడు అంటే ప్రాణ స్నేహితుడు అవ్వచ్చు, ఆయన నమ్మడు.
రైట్.
ఇంట్లో వాళ్ళు చెప్తే వాళ్ళు నమ్మేస్తారు.
నమ్మేస్తారు.
అది ఇంట్లో వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు వీళ్ళు. అందుకని ఏంటంటే ఇంట్లో వాళ్ళే వీళ్ళకి బాగా గైడ్ చేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి వీళ్ళని.
జాగ్రత్తగా గైడ్ చేసుకోవాలి. రైట్.
అది వీళ్ళు చేసుకోవాల్సిన మెయిన్ ముఖ్యమైన విషయం.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. 3 గణాలకి సంబంధించి కూడా సపరేట్ సపరేట్గా మనం చెప్పుకున్నాం కాబట్టి చాలా చక్కగా వివరించారండి. ఇక వచ్చే ఎపిసోడ్స్లో యోగాల గురించి కానీ కరణాల గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం.
తప్పకుండా మాట్లాడదాం.
హెల్ప్ అవుతుంది కదా. <laughs> రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.